అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. నిన్న కోర్టు దగ్గరికి తీసుకొచ్చి మరలా రిమాండ్ విధించిన తర్వాత అంబటి రాంబాబు గారి ఓవర్ యాక్షన్ అండి. నాకు చూస్తే చాలా చిరాకు అనిపించింది. అతనికి ఉండేటటువంటి వయసుకి, అతను చదివినటువంటి చదువుకి, అతని సంస్కారానికి. నాకు తెలిసి అంబటి రాంబాబు గారి వయస్సు 65 సంవత్సరాలు పైబడే ఉంటుంది. ఆయన న్యాయవాద విద్య కూడా అభ్యసించినటువంటి వ్యక్తి, న్యాయవాదిగా ప్రాక్టీస్ కూడా చేసినటువంటి వ్యక్తి, హైకోర్టులో కూడా ప్రాక్టీస్ చేసినటువంటి వ్యక్తి. ఈ మధ్య వైసీపీకి సంబంధించి కొన్ని కేసులు స్వయంగా అటెండ్ కూడా అవుతున్నారనేది ఒక రకమైనటువంటి సమాచారం సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని న్యూస్లో కావచ్చు తెలుసుకుంటూనే ఉన్నాం. అంటే సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, పోలీసుల విధానం ఏంటి, చట్టం ఎలా అమలవుతుంది, ఇవన్నీ ఆయనకు బాగా తెలిసినటువంటి వ్యక్తి. పైగా అతను ఒక రాజకీయ నాయకుడు, పైగా మంత్రిగా కూడా వెలగబెట్టినటువంటి వ్యక్తి. ఇంత చెప్పాలంటే ఒక సంస్కారవంతమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పవచ్చు. కానీ అలాంటి వ్యక్తే ఒక కుసంస్కారిలాగా మారిపోతే, అంటే ఎందుకంటున్నా అంటే బాగా మంచి విద్య, మంచి సంస్కారం, ఒక మంచి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తన రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి ఎన్ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అందులోనూ ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని, ఒక రాష్ట్రానికి అధినేతగా ఉన్నటువంటి వ్యక్తిని ఉద్దేశించి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, దుర్భాషలాడటం, ఇవన్నీ రాజకీయ ప్రయోజనాల కోసమా, లేదా క్యాడర్ను యాక్టివేట్ చేయడానికా, లేక తన పార్టీ అధినేత దగ్గర తను మంచి మార్కులు కొట్టేయటానిక, అంటే ఒక తన మీద ఇమేజ్ని క్రియేట్ చేసుకోవడానిక అనేటటువంటి ప్రశ్నలన్నీ వస్తున్నాయి. కానీ అసలు ఇప్పుడు ఈ చర్చకు కారణం ఏంటంటే, నిన్న ఆయన వ్యవహరించినటువంటి తీరు, పోలీసులు మీడియా సమక్షంలో ఆయన చేతిని ఇలా చూపిస్తూ తగ్గేదేలే అన్నారండి. ఇది మనకు గుర్తు చేస్తుంది పుష్ప the rise సినిమాలో ఉన్నటువంటి ఒక ప్రసిద్ధ డైలాగ్ను గుర్తు చేస్తుంది, తగ్గేదేలే అని. కానీ ఇక్కడ ఒకటే ప్రశ్న, ఎందుకు తగ్గేదేలే అనాలి? దేనికి తగ్గాలి? ఆయన చేసినటువంటి పొరపాటు, ఆయన చేసినటువంటిది చాలా అనైతికమైనటువంటి చర్య, ఒక పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి చేయదగినటువంటి పని కాదు. దానికి కూడా సిగ్గుపడాల్సినటువంటి ఆయన సిగ్గు లేకుండా నలుగురిలో తగ్గేదేలే అంటే, చాలా మంది సోషల్ మీడియాలో ఈ మధ్య వింటూ ఉన్నాను, అంబటి రాంబాబు గారు పశ్చాత్తాపడుతున్నారు, ఏడుస్తున్నారు, వాళ్ళ కూతురు కూడా ఓవర్ యాక్షన్ చేశారు, వాళ్ళ కూతురు కూడా ఓవర్ యాక్షన్ చేయటం జరిగింది. కానీ ఎక్కడా కూడా ఈ వ్యక్తికి పశ్చాత్తాపం అనేది కనబడుతుందా అంటే తగ్గేదేలే తగ్గేదేలే అంటే రప్ప రప్ప అంటూ సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళ వైసీపీ బ్యాక్ చేస్తున్నటువంటి చర్యలకి ఈయన ఈయన ఇంకొద్దిగా రెచ్చగొడుతున్నారా? ఎందుకు తగ్గేదేలే? నాకు అర్థం కాలేదు. ఇప్పటికే ఆయన పైన 52 కేసులు ఉన్నాయని చెప్తున్నారు దాదాపుగా. కొన్ని కేసుల్లో బెయిల్ వచ్చింది, కొన్ని కేసులు ఇంకా కొనసాగుతున్నాయి. తాజాగా లాటరీ వ్యవహారంపై కేసు నమోదై కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది నిన్ననే. అంటే ఇక్కడ లాటరీ అంటే ఆంధ్రప్రదేశ్లో లాటరీ సిస్టమ్ అనేది ఒక చట్టరీత్యా నేరం. పైగా వాలంటీర్లని ఉపయోగించుకొని ముసలి వాళ్ళ పింఛన్లో నుంచి కట్ చేసుకుని టికెట్ డబ్బులు ఇలా లాటరీ సంక్రాంతి టైంలో సిగ్గు అనేది లేకుండా మరలా తగ్గేదేలే. సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామంటారా రే? నాకు కొన్ని తప్పుగా మాట్లాడకుండా వీడియోలు చేద్దామని అనుకుంటూనే ఉంటా, కానీ కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని కొన్ని విధానాలు చూసినప్పుడు ఇలాంటి మాటలు వస్తున్నాయి. సిగ్గులేదురా రే అని. ఆయన పైన 52 కేసులు ఉన్నాయి అంటే నేను ఇంకా కేసులు పెట్టించుకోవడానికి రెడీ, మీరేం చేస్తారో చేసుకోండి అనే నాకు అర్థం కావట్లా రెచ్చగొట్టడం. ఇక్కడ ఒక లాజిక్ ప్రశ్న వస్తుందండి. కోర్టు రిమాండ్ విధించింది అంటే న్యాయ ప్రక్రియలో భాగం రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తగ్గేదిలే అంటే దాని అర్థం ఏంటి? ఇది రాజకీయ మెసేజా లేక వ్యక్తిగత ఈగో సాటిస్ఫాక్షనా? చెప్పాలి అంటే దేనికి తగ్గేదేలే? రాజకీయ విశ్లేషకులు ఒకటే చెప్తున్నారండి ఈ విషయంలో. ఇలాంటి సమయంలో నేతలు తమ క్యాడర్కు మేం భయపడము, పోరాటం కొనసాగుతుంది అనే సిగ్నల్ ఇవ్వడానికి ఈ తరహా డైలాగులు ఉపయోగిస్తారు అనేది ఒక ఇదనమాట. అయితే మరో కోణం కూడా ఉంది. తగ్గేదే లేదు అంటే నేను తగ్గను, వెనక్కి తగ్గను అన్న అర్థం వస్తుంది. కానీ అదే సమయంలో ఆయన బెయిల్ పిటిషన్ కూడా వేస్తున్నారు. ఒకవేళ తగ్గేదేలే అని మెసేజ్ ఇవ్వదలుచుకున్నప్పుడు, నేను ఎక్కడా తగ్గడం లేదు, నేను ఎక్కడా భయపడను మీ కేసులకు అనుకున్నప్పుడు ధైర్యంగా పోరాడు, దానికి బెయిల్ తీసుకోవాల్సినటువంటి పని ఏంటి? మరి ఎందుకు బెయిల్ తీసుకోవాలి? అన్ని కేసుల్లో బెయిల్. తాజాగా నిన్న రిమాండ్ విధించినటువంటి లాటరీ టికెట్ కేసులో కూడా ఆయన బెయిల్ పిటిషన్ వేశారు. మరి తగ్గేదిలే అన్నప్పుడు బెయిల్ పిటిషన్ ఎందుకు అంబటి నీకు? నిజంగా తగ్గేదే లేదు అన్నప్పుడు చట్టపరమైనటువంటి ప్రక్రియను అనుసరించడం తగ్గడమా, లేక అది తన హక్కు వినియోగించుకోవడమా? న్యాయపరంగా చూస్తే బెయిల్ పిటిషన్ వేయడం ప్రతి పౌరుడి హక్కు, అది తప్పు కాదు. రాజకీయంగా చూస్తే బలమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం ఒక కమ్యూనికేషన్ స్ట్రాటజీ ఇది. మరి లాటరీ వ్యవహారం గురించి మన రాష్ట్రంలో లాటరీలు చట్టబద్ధం కాదు అనేది తెలీదా ఒక మంత్రిగా చేసినటువంటి వ్యక్తికి? 2023 జనవరిలో లాటరీ నిర్వహించారనేటటువంటి ఆరోపణలతో కేసు నమోదు అయింది. ఒక్కో వ్యక్తి దగ్గర 200 రూపాయలు తీసుకుని టికెట్ ఇచ్చారనేది ఆరోపణ. అది కూడా వాళ్ళు స్వయంగా అంగీకరించి టికెట్ కొనుక్కోలేదు. ఏదైతే పింఛను పంపిణీ చేసేటటువంటి టైంలో ఈ వాలంటరీ వ్యవస్థను ఉపయోగించుకుని 200 రూపాయలు కట్ చేసుకుని లాటరీ టికెట్లు ఇచ్చారు.
మరి దానికి తగ్గేదే లేదనా? అంటే ఈసారి మరలా బయటకు వస్తే నేను మరలా లాటరీ టికెట్లు పెడతా, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే. నాకు అర్థం కాలేదు. ఇది పక్కాగా అధికార దుర్వినియోగం చేశారనేటటువంటి అభియోగం. ఇది కోర్టులో నిరూపితం అవుతుందా లేదా అనేది ఇంకా తేలాల్సి ఉంది కూడా. కానీ కోర్టు రిమాండ్ అయితే విధించింది కదా, ఆ తర్వాతే తగ్గేదే లేదు అనేటటువంటి వ్యాఖ్యానించడం. సినిమాల్లో అయితే తగ్గేదే లేదు అనేది పనిచేస్తుంది, ఎందుకంటే అది కథ కాబట్టి. ఇది రియాలిటీ, మన రాజకీయం. ఇది రాజకీయాల్లో చట్టబద్ధమైనటువంటి వ్యవస్థ ముందు, చట్టపరమైనటువంటి వ్యవస్థ ముందు అదే డైలాగ్ ఎంతవరకు పనిచేస్తుంది? అది కూడా ఈ వయసులో ఈ స్థాయిలో ఉన్నటువంటి నేతకు ఇలాంటి ఓవర్ యాక్షన్ అవసరమా? ఇదే ప్రశ్న కొందరు వేస్తున్నారండి, ఇలాంటి ఓవర్ యాక్షన్ అవసరమా అనేది. ఇంకొందరు మాత్రం అంటున్నారు ఇది రాజకీయ పోరాట భాష, ఇది నాయకత్వానికి సంకేతం అని. ఏది నాయకత్వ లక్షణం? వాలంటరీ వ్యవస్థను ఉపయోగించుకొని అక్రమంగా ఉన్నటువంటి లాటరీ వ్యవస్థ, లాటరీ అనే పద్ధతి ద్వారా ముసలి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పింఛన్లో నుంచి 200 వాళ్ళ అనుమతి లేకుండా కట్ చేసి మరీ లాటరీ టికెట్ అమ్ముకున్నటువంటి ఈ వ్యక్తి రాజకీయ పోరాట నాయకుడా వీడు? సారీ, వీడు అన్నాను ఎందుకంటే చేసింది తప్పు, పైగా తగ్గేదిలే అంటే మరోసారి నేను ఇలాంటి పనులు చేయడంలో తగ్గను అని సంకేతం ఇస్తున్నారా ప్రపంచానికి? మరి ఏ విధమైనటువంటి సంకేతంగా దీన్ని తీసుకోవాలి మనందరం కూడా? తగ్గేదే లేదు అనేటటువంటిది రాజకీయ ధైర్యమా లేక రాజకీయ డ్రామానా? దీనిపైన మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతాను. అప్పటి వరకు thank you, సెలవు, జై హింద్.